మరి పిప్పర గ్రామ వాస్తవ్యులు గౌరవనీయులు పిట్టా ప్రభాకరరావు గారు మరియమ్మ దంపతుల కుమారుడైన జాన్, ఈ బాబు 10th class pass అయ్యాడంటమ్మా మొన్న. దాని పాస్ అయిన సందర్భంగా మరియు వాళ్ళు ఇంటికి స్లాబ్ వేసుకున్నారు చక్కగా. ఆ స్లాబ్ వేసుకున్నందుకు 10 మంది భోజనాలు పెట్టాలనే ఉద్దేశంతో మన ఈరోజు మన వృద్ధులాశ్రమంలో భోజనాలు ఏర్పాటు చేశారమ్మా. మరి ముందుగా జాన్కి 10th class pass అయిన సందర్భంగా మన శుభాకాంక్షలు తెలియజేయండి. మరి ఆ బాబు పాస్ అవడం ఒక ఎత్తు అయితే వారి ఇంటికి స్లాబ్ వేసుకున్న ఇంకో ఎత్తు. మరి భగవంతుడు చల్లగా చూసి వచ్చే సంవత్సరం కూడా మేడ మీద ఇంకో మేడ వేసుకునేటట్టు వీరంతా దీవించి ఎప్పుడూ వారి కుటుంబం ఆ దేవుడు ఆ ప్రభు చల్లగా చూడాలని కోరుకుందాం అమ్మా. ఈరోజు మనకు అన్నదాత అయిన మరి ప్రభాకరరావు గారి మరియం దంపతులు మరియు జాన్ వారు కుటుంబ సభ్యుల సహకారంతో ఈరోజు మనకు ఏర్పాటు చేశారు. మరి అన్నదాత సుఖీ భవ,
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 అన్నదాత సుఖీ భవ.
జై హింద్.